చంద్రగ్రహ ప్రభావం ఐదు రాసులపై పడుతుందని చెప్పాం కదా ఈ ఐదు రాసుల గురించి మనం వివరంగా తెలుసుకుందాం ఫస్ట్ది మిథున రాశి మిథున రాశి వారిపై గ్రహణం చెడు ప్రభావం చూపుతుంది ఇది ఉద్యోగులస్తులకు ఉద్యోగ పరంగా ఇబ్బందులు వ్యాపారస్తులకు వ్యాపార పరంగా తలనొప్పులు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి మిథున రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది అండ్ కర్కాటక రాశి వాళ్ళు సెకండ్ కర్కాటక రాశి వాళ్ళ అధిపతి చంద్రుడు అంటే రాసాధిపతి చంద్రుడు ఈ రాశి వాళ్ళకి చెందిన వారిపై అంటే ఈ రాశికి చెందిన వారిపై చంద్రగ్రహ ప్రభావం ఎక్కువగా కూడా ఉంటుంది అండ్ వారికి సంబంధించిన ఆర్థిక సమస్యలు అండ్ మానసికంగా ఆందోళన ఉద్యోగ ఉద్యోగంలో ఇబ్బందులు ఏర్పడడానికి అవకాశం ఎక్కువగా ఉంది అలానే కుంభరాశి వారు కుంభరాశి అధిపతి రాహు రాహుగ్రస్త చంద్రగ్రహ ప్రభావంతో వీరికి ఆర్థిక సమస్యలు అనేవి ఈ ఈ గ్రహణం రోజు ఎక్కువగా ఉంటాయి అండ్ అనుకున్న పనులు చాలా ఆలస్యంగా కొనసాగటంతో పాటుగా ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలతో పాటు సతమతమవు ఉంటారన్నమాట మీనరాశివారు ఈ రాశి వారికి అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి ఆ ఆఫీస్లో అనవసరంగా మాట పడవలసి ఉంటుంది ఆరోగ్య సమస్యలతో పాటుగా వాహ నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కూడా ఉండవలసి ఉంటుంది మరి ఈ ప్రభావం నుండి బయటపడాలంటే ఏం చేయాలి అంటే రెగ్యులర్గా చెప్పే రెమెడీసే చెప్తానండి అవి ఫాలో అవ్వడం వల్ల ఈ గ్రహణం నుండి బయటపడడానికి అండ్ గ్రహణం యొక్క ప్రభావం మీ మీద పడకుండా ఉండటానికి ఉంటుంది అండ్ ఫస్ట్ వచ్చేసరికి ఆ రోజు దక్షిణామూర్తి శ్లోకాలు చదవాలి చదవలేకపోతున్న వారు వింటే సరిపోతుంది అదేవిధంగా చంద్రగ్రహణం రోజు చంద్రుడికి అండ్ రాహుకి అభిషేకం చేయాలి మీ దగ్గరలో రాహుకేతు ఉంటారు కదండీ నవగ్రహాలు సో అక్కడికి వెళ్ళి అభిషేకం చేస్తే సరిపోద్ది ఎవరైతే శివాలయంలో పూజారి ఉంటారో వాళ్ళకి బియ్యం మినువులు అండ్ దక్షిణ తాంబూలం అనేది ఇవ్వాలి అదేవిధంగా ఆ రోజు గోమాతకు తోటకూర తినిపించడం చాలా మంచిది ఇది ఇప్పుడే కాదు ఫర్ ద ఫ్యూచర్ కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది అదేవిధంగా సోమవారం శివాలయంలో అభిషేకం చేయాలి ఈ గ్రహణం ఆదివారం వస్తుంది కదండి ఆదివారం కంప్లీట్ అయిపోయిన తర్వాత సోమవారం శివాలయంకి వెళ్ళి మీ పేరున అభిషేకం చేయించుకోండి చంద్రగ్రహణం రోజున పేదవారికి బట్టలు దానం చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా చేయడం వల్ల మంచి ఫలితాలను కూడా పొందుతారు